పేరు?
నా పేరు సిహెచ్ విజయశ్రీ అండి.
ఏం చేస్తుంటారు మేడం మీరు?
నేను కృష్ణం గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో హిస్టరీ లెక్చరర్గా పనిచేస్తున్నానండి.
మేడం లెక్చరర్గా పనిచేస్తున్నాను అంటా ఉన్నారు. ఈరోజు పేరెంట్స్ ప్లస్ టీచర్స్ ఒక మీటింగ్ అనేది కండక్ట్ చేస్తూ ఉన్నారు. రెండవసారి విద్య అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏంటి మేడం, పేరెంట్స్ వస్తున్నారా, టీచర్స్ని కాంటాక్ట్ అవుతున్నారా, ఎలాంటి విషయాలు వాళ్ళు విద్యార్థుల గురించి తెలుసుకుంటున్నారు అసలు?
అవును సార్. పేరెంట్స్ అందరూ కూడా కాంటాక్ట్ అవుతున్నారండి చక్కగా. మరి ఇదివరకటికి ఇదివరకు ఉన్న ప్రభుత్వానికి ఇప్పటికీ కూడా విద్యా విద్యాశాఖలో చాలా మార్పులు వచ్చాయి. ఇంతకుముందు అయితే కనుక కనీసం బుక్స్ కూడా అందేవి కాదు. ఇప్పుడైతే అసలు కాలేజీ స్టార్ట్ అవగానే అందరికీ బుక్స్ ఇవ్వడం కానీ, వాటి మీద ఏ రాజకీయ నాయకులు ఫొటోస్ కానీ ఏమీ లేవు. అలాగే మిడ్ డే మీల్స్ అండి, పిల్లలు బాగుండాలని మా ఎగ్స్ కానీ వాళ్ళకి రోజుకో రకం పులిహోర అని అవన్నీ వాళ్ళకి ఏం కావాలో వాళ్ళ విటమిన్ ఫ్రూట్స్ అన్నీ కూడా చెక్కేసి కానించి అన్నీ చక్కగా అందిస్తున్నారండి. మరి విద్యాపరంగా చూస్తే పిల్లల హెల్త్ రీత్యా బాగుంది. మొన్న యోగా క్లాసులు నిర్వహించారండి ఒక వన్ మంత్. పిల్లలందరూ కూడా చక్కగా యోగా కూడా నేర్చుకోవడం అనేటువంటిది జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు మాకు ప్రొజెక్టర్లు ప్రతి ఒక్కరికి కూడా రూమ్స్లో వాళ్ళకి ఇదివరకు అయితే కనుక ఎంసెట్ రాసే వాళ్ళకి ఇవేం ఉండేవి కాదు, ఎంసెట్ కోచింగ్లా ఉండేవి కాదు. కానీ ప్రొజెక్టుల ద్వారా ప్రతిరోజు గవర్నమెంట్ ద్వారా మాకు పిల్లలకి అందరికి కూడా ఈ కాలేజీలో కూడా ఎంసెట్ ఉంది, మనం ప్రైవేట్ కాలేజీలకి ఏమి వెళ్ళక్కర్లేదు, గవర్నమెంట్ కాలేజీలకి ప్రైవేట్ కాలేజీలకి ధీటుగా ఉంది. ఆ రకంగా రోజు జరుగుతున్నాయండి. అసలు పిల్లలు కూడా స్టూడెంట్స్ కూడా ఇదివరకన్నా బాగా గవర్నమెంట్ కాలేజెస్ అంటే బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి. అలాగే తల్లిదండ్రులు కూడా మాతో సహకరిస్తున్నారు. ఇలా తల్లికి వందనం ప్రతి ఒక్కళ్ళు కూడా డబ్బులు పండియండి. అంతేకాకుండా ఇలా పేరెంట్స్ అందరూ రావటం నిజంగా మరి తల్లుల్ని ఇలా పువ్వులతో పూజించడం అనేది వాళ్ళలో ఒక కుటుంబంలో కూడా ఒక ఆకర్షణ, అమ్మ అంటే ఇది అని చెప్పి తెలియజేయబడింది.
అవునండి.
అంతేకాకుండా మరి విద్యా వ్యవస్థ చాలా మార్పులు వచ్చాయండి చక్కగా.
అంటే మేడం మీరు చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదండి, మీరు హిస్టరీ టీచర్గా పనిచేస్తున్నారు ఇంటర్మీడియట్లో.
అవును అవును
అంటే పునాది అని చెప్పవచ్చు, ముఖ్యంగా హయ్యర్ స్టడీస్కి ఇంటర్మీడియట్ అనేది చాలా పునాది అని చెప్పవచ్చు.
అవును సార్.
మీకున్న ఈ ఈ ఎక్స్పీరియన్స్లో ఎప్పుడన్నా ఈ ఎంసెట్ కోచింగ్ కానీ జేఈ మెయిన్స్ కోచింగ్ కానీ గవర్నమెంట్ స్కూల్ కాలేజ్లో ఎప్పుడన్నా చూసారా మీరు అసలు? మీకున్న
అసలు ఎప్పుడు చూడలేదండి. ఈ గవర్నమెంట్ వాటిలో చదవాలంటే చైతన్య నారాయణ తప్ప ఎక్కడా ఇవ్వరు అనేవారు.
అవునండి.
కానీ గవర్నమెంట్లో చక్కగా ఎంసెట్ కోచింగ్లు ఇవ్వటం కానీ, ఇటు బైపీసీకి కానీ ఎంపీసీకి కానీ సాయంత్రం రోజు డైలీ రెగ్యులర్గా రావటం అనేది చాలా ఆశాస్పదం అండి. అందుకని చెప్పి ఇంకా పిల్లలకి గవర్నమెంట్లో అయితే మనకి అన్ని రకాలుగా బాగుంది అని, ఎందుకంటే వాళ్ళు ఈ మిడ్ డే మీల్స్ పరంగా కానీ సాయంత్రం వాళ్ళు అదే ఇదివరకు అయితే నైన్ థర్టీకి ఉండేదండి కాలేజీ, ఇప్పుడు నైన్ టు ఫైవ్ వరకు రోజు పిల్లలకి స్టడీ అవర్తో పాటు చదివించడం చేయడం, అసైన్మెంట్లు పెట్టడం. ఇదివరకంటే మాకు ఓన్లీ ప్రైవేట్ ఆటల్లోనే ఉండేది, కానీ ఇప్పుడు రెగ్యులర్గా మేము కూడా రెగ్యులర్గా అసైన్మెంట్లు పెడుతున్నాం యూనిట్ టెస్టులతో సంబంధం లేకుండా.
అవునండి. అవునండి.
అందుకని ధీటుగా ఉందండి. ప్రతిదానికి కూడా ప్రోగ్రెస్ రిపోర్ట్ అనేది ఎప్పుడు లేదండి.
ఎస్, అవునండి.
ఈ ప్రభుత్వం వచ్చాక ప్రోగ్రెస్ రిపోర్ట్ అసలు పిల్లవాడు అటెండెన్స్ ఎంత ఉంది ఏంటి అనేది ప్రతిదీ కూడా మాకు చూసుకుంటా కూడా మామూలుగా రోజు ఏ రోజుకి ఆ రోజు నెట్ ద్వారా వెళ్ళిపోతుందండి. అన్నీ కూడా చక్కగా చేస్తుందండి ప్రభుత్వం.
అంటే విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత విద్యా ప్రమాణాలు ఏమైనా పెరిగినాయండి?
ఇంకా పెరిగాయండి. అసలు స్టూడెంట్స్ పట్ల బాగా ఎంకరేజింగ్ బాగా పెరిగింది పిల్లలకి. ఫ్యూచర్లో కూడా పిల్లలు అసలు నిజంగా బుక్స్ కూడా నోట్ బుక్స్ ఎన్ని కావాలంటే అన్ని బుక్స్, టెక్స్ట్లు కానీ ఇవి ఉన్నాయి అవి లేవని పిల్లలకి అసలు కొరత లేదండి.
అవునండి.
ఆ స్కూల్ బ్యాగ్స్ కానీ ఇంకా ఫ్యూచర్లో ఇంకా అన్నీ కూడా ఆయన మొన్న లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చారు సార్, యూనిఫామ్స్ కూడా ఇచ్చారు.
అవునండి.
అందుకని మరి ఇంకా ఇంక నుంచి అసలు గవర్నమెంట్ కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ బాగా ఇంకా స్టూడెంట్స్ పెరుగుతారు సార్.
అవునండి.
అంత బాగా అభివృద్ధి చేశారు ఆయన.
మేడం, ముఖ్యంగా మిడ్ డే మీల్స్కి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అని ఆవిడ పేరు పెట్టి తీసుకురావడం కానీ, అలాగే విద్యార్థికి ఇస్తున్న ఏవైతే ఈ బుక్స్ కానీ కిట్స్ కానీ వీటన్నిటికీ కూడా సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర అని ఒక కిట్ వాళ్ళ పేరు తీసుకురావడం కానీ, అంటే ఈ విద్యా వ్యవస్థకు సంబంధించి రాజకీయ రంగు పులమకుండా లోకేష్ గారు కొన్ని నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు.
అవును అవును.
ఎలా అనిపిస్తున్నాయండి? గ్రౌండ్ లెవెల్ ఎలా ఉంది అసలు పరిస్థితి?
అంటే డొక్కా సీతమ్మ అన్నావిడి ఎప్పుడు కూడా పేదవాళ్ళకి రోజుకు కొంతమందికైనా సరే అమ్మ చదువుకోపోయినప్పుడు కూడా ఇంట్లో ఉండి అందరికీ భోజనం పెట్టేటువంటి మహాతల్లి ఆవిడ.
అన్నపూర్ణ.
అందుకని అన్నపూర్ణ, అందుకని ఆ ఆమెని స్ఫూర్తిగా తీసుకుని మరి మా ఈ మధ్యాహ్న భోజన పథకం పెట్టడం, పిల్లలకి ఎటువంటి ఇబ్బంది కూడా లేకుండా చక్కగా స్పోర్ట్స్ పట్ల కూడా అన్నీ పిల్లలకి అన్ని రకాలుగా కూడా హైలైట్ అవుతుందండి. ఏ రకంగా నేను వెళ్ళే ప్రైవేట్ కాలేజీలో ప్రైవేట్ వాటిలో చదవాలన్న ఇది కూడా లేదు. అన్నీ ప్రభుత్వమే కల్పించినప్పుడు ఇంక వెళ్ళాల్సినటువంటి అవసరం కూడా లేదు సార్.
అవునండి.
అంత బాగా విద్యా వ్యవస్థని బాగా నిర్వర్తిస్తున్నారండి ఆయన లోకేష్ గారు.
ఖచ్చితంగా స్ట్రెంత్ పెరిగే అవకాశం ఉందంటారా గవర్నమెంట్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ కాలేజెస్లో కానీ?
ఆల్రెడీ పెరిగినాయి సార్, ఆల్రెడీ స్ట్రెంత్ బాగా పెరిగింది ఇప్పుడు.
తల్లికి వందనం అసలు ఎందుకంటే అమ్మఒడి అనేది అది కాకుండా తల్లికి వందనం అని పెట్టడం బాగుంది. ఇవాళ తల్లులందరినీ పిల్లలు ఇలా సత్కరించడం ఇదంతా అసలు మాకు అడాప్టెడ్గా ఉంది. మార్నింగ్ నుంచి మాతోనే ఉన్నారు వాళ్ళంతా కూడా చక్కగా పిల్లల గురించి తెలుసుకోవడం కానీ, ఈ మామూలుగా మేము ఇచ్చేటువంటి ప్రోగ్రెస్ రిపోర్ట్ల మీద సంతకాలు కానీ అన్ని రకాలు కూడా వాళ్ళకి మాకు అవినాభావ సంబంధం ఉంది. ఇంతమంది పేరెంట్స్ రావడం కూడా ఇదే ఫస్ట్ టైం అండి ఈ విద్యా వ్యవస్థలో. నేను ఇంచుమించు ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తున్నానండి.
అవునండి.
కానీ ఇప్పుడు జరిగినటువంటి విద్యా వ్యవస్థ మరి ఇంకా బాగా రోజు రోజుకి ఇంప్రూవ్ అవుద్దని చెప్పి మమ్మల్ని మొన్న వచ్చినప్పుడు కూడా అడిగారు కొంతమంది పేరెంట్స్, మా అబ్బాయి ఎంసెట్ జాయిన్ చేస్తున్నాము, మా కోచింగ్ ఉంటుందా అని చెప్పి. కానీ రోజు డైలీ ప్రొజెక్టర్ ద్వారా చక్కగా పిల్లలు అన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది సార్. నంబర్ వన్గా ఉందండి విద్యా వ్యవస్థ మాత్రం చాలా బాగుందని చెప్పొచ్చండి.
మేడం, ముఖ్యంగా లోకేష్ గారు ఒక ప్రోగ్రామ్ చేస్తున్నారు, షైనింగ్ స్టార్స్ అని ఒక ప్రోగ్రామ్ చేస్తున్నారు, మీకు తెలిసే ఉంటుంది.
అండ్ హ్యాట్స్ ఆఫ్.
అంటే ఎవరైతే మెరిట్ స్టూడెంట్స్ ఉంటారో గవర్నమెంట్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ కాలేజెస్లో కానీ వాళ్ళందరినీ కూడా లోకేష్ గారు పిలిచి వాళ్ళతో కూర్చుని వాళ్ళతో లంచ్ చేసి టిఫిన్ చేసి వాళ్ళతో సంభాషిస్తూ ఉన్నారు, వాళ్ళని సత్కరిస్తూ ఉన్నారు.
అవును సార్, అవును.
ఇలాంటి ప్రోగ్రామ్ గతంలో ఏ నాయకులైనా చేశారండి? ఎలా అనిపిస్తుంది అసలు ఈ ప్రోగ్రామ్?
అసలు ఏ నాయకులు అలా చేయలేదు సార్. వీళ్ళకి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, మార్కులు బాగా వచ్చాయంటే వాళ్ళతో సమానంగా భోంచేయడం కానీ ఏదైనా ఈ ప్రభుత్వంలోనే జరిగింది సార్. ఇంతకుముందు ఏ ప్రభుత్వం కూడా అలా చేయలేదు అసలు. ఈ స్టూడెంట్స్ అందరితో కలిసి చేయడం అనేది ఒక గ్రేట్ అన్నమాట. ఆయన ఎంతసేపు మన ఇంకా ఇంగ్లీషు మామూలుగా ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కూడా బాగా పిల్లలు పెరిగారండి. ఇంతకుముందు తెలుగు మీడియం ఉండేవారు.
అవునండి.
అందుకని బుక్స్ రీత్యా కానీ ఏది కూడా మాకు ఇబ్బంది లేదండి. అన్ని విధాలుగా కూడా బాగుంది. మళ్ళీ ఇలాంటి విద్యాశాఖ మంత్రిని ఎప్పుడు వరకు చూడలేదండి, అంత బాగా చేశారు sir.
రైట్
Thank you sir, thank you sir.
right అండి, thank you అండి.